ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈ అద్భుతమైన మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. భగవంతుని ఆశీర్వాదం ఉన్నప్పుడు ప్రపంచంలో ఏ శక్తి కూడా మీ జీవితంలోని ఆనందాన్ని ఆపలేదని అంటారు. ఈ రోజు కార్యక్రమం మీ జీవితంలోకి వెలుగును తీసుకొస్తుంది. అది చీకటిని చీల్చుకొని మిమ్మల్ని విజయం మరియు శ్రేయస్సు వైపు నడిపిస్తుంది. ఈ రోజు ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది మాత్రమే కాదు, మీ జీవితానికి ఒక కొత్త దిశను కూడా ఇస్తుందన్నమాట. భగవాన్ భోలేనాథ్ మరియు శనిదేవుడి దయతో మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఈ సమయం మీ కలలన్నీ నిజమయ్యేలా చేస్తుంది. ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ్ మరియు జై శనిదేవ్ అని రాసేవారి జీవితం నుండి ప్రతి సమస్య దూరం అవుతుంది. భగవాన్ భోలేనాథ్ మరియు శనిదేవుడి అపారమైన దయతో మీ జీవితంలో ఆనందం కురియబోతుంది. మిత్రులారా, ఈ రోజు ఒకసారి వచ్చే అద్భుతమైన యోగం ఏర్పడుతుంది. ఈ యోగం చాలా శుభప్రదం మరియు దీని శక్తి మీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకొస్తుంది. గ్రహాలు సరైన దిశలో ఉన్నప్పుడు ఈ యోగం వ్యక్తి జీవితంలో కొత్త శక్తిని, కొత్త అవకాశాలను సృష్టిస్తుందని అంటారు. అలాంటి సమయమే ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. మరియు మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం ఖచ్చితం. మీ జీవితంలో ఒక గొప్ప శుభవార్త రాబోతుంది. అది వినగానే మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. మీకు ఎదురయ్యే అద్భుతాలు ఏమిటి అంటే, ఈ సమయంలో మీ శత్రువులు కూడా మిమ్మల్ని చూసి ప్రశంసించేలా చేస్తుంది. ఇది ఇల్లంతా సంతోషంతో నిండిపోతుంది. అలాగే మీ జీవితంలో ఇలాంటి సమయం వచ్చినప్పుడు మనం కొన్ని జాగ్రత్తలైతే తీసుకోవాలి. ఈ సమయం మీ కష్టం మరియు నమ్మకానికి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ శుభవార్త గురించి ఎక్కువ మందికి చెప్పకుండా ఉండాలి. దీన్ని మీలోనే ఉంచుకొని భగవంతునికి ధన్యవాదాలు చెప్పాలి. ఆనందం మీ దగ్గరికే వస్తున్నప్పుడు దానిని జాగ్రత్తగా చూసుకోవాలి. అది మన బాధ్యత. మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయి. అది ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వివాదం కావచ్చు, లేదా ఆరోగ్య సమస్య అదైనా కావచ్చు. అవన్నీ కూడా ఇప్పుడు సరైపోతాయి. భగవాన్ భోలేనాథ్ దయతో మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి అన్నమాట. మరియు ఈ రోజు ఒక శుభవార్త ఒక అద్భుతం కంటే తక్కువైతే ఏమీ కాదు. ఈ సమయం మీ భగవంతుడిపై పూర్తి నమ్మకం ఉంచి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ఈ సమయంలో మీరు భగవంతునికి కోపం తెప్పించే ఎలాంటి తప్పులు చేయకూడదని గుర్తుంచుకోండి. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది. ఇందులో చేసే చిన్న తప్పు కూడా మీకు నష్టం కలిగించవచ్చు. అందుకే మీరు ఎలాంటి నకారాత్మకతకు దూరంగా ఉండి కేవలం సానుకూల ఆలోచనలపై దృష్టి పెట్టాలి. ఆనందం రాబోతున్నప్పుడు మనం దానిని పూర్తి నమ్మకంతో స్వాగతించాలి. మరియు ఈ మార్పు ప్రారంభం ఎప్పటి నుంచి అనగా మీ జీవితంలో ఎంత ముఖ్యమైనవో తెలుసుకుందాం. ఈ సమయం మీ అదృష్టాన్ని మార్చబోతుంది. భగవాన్ భోలేనాథ్ మరియు శనిదేవుడి దయతో మీ జీవితంలో ఆనందం వెల్లువెత్తబోతుంది. ఈ వీడియోని లైక్ చేసి హరహర మహాదేవ్ మరియు జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో రాసేవారికి వారి జీవితంలో ఎప్పటికీ దుఃఖం ఉండదు. భగవాన్ భోలేనాథ్ మరియు శనిదేవుడి దయతో మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఈ శుభవార్త మీ జీవితంలోకి ఎలా వస్తుందో మరియు దాన్ని పొందడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, భగవంతుడు దయ చూపినప్పుడు దాని ప్రారంభం చిన్న చిన్న సంకేతాలతో ఉంటుంది. రాబోయే కాలంలో మీ ఇంటికి శుభవార్తతో ఎవరైనా అతిథి రావచ్చు. ఈ అతిథి భగవంతుని దూతగా వచ్చి మీ జీవితంలో శ్రేయస్సు ద్వారాలు తెరవవచ్చు. మీ ఈ సంకేతాలు గుర్తుంచుకోవాలి. ఈ సంకేతాలు కేవలం శుభ సందేశాలు మాత్రమే కాదు, మీ కష్టానికి ఫలితం ఇప్పుడు లభించబోతుందని కూడా చూపిస్తుంది. ఈ సమయంలో మీకు వచ్చే శుభవార్త మీ కష్టం మరియు భగవంతుని ఆశీర్వాదం ఫలితమని అర్థం చేసుకోండి. మరియు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి మీరు ఏం చేయాలి? ముందుగా ఉదయం లేచి భగవాన్ భోలేనాథును ధ్యానించాలి. ఆయన పాదాలపై నీళ్లు పోసి మీ కోరికలను తీర్చమని ప్రార్థించండి. మీరు కావాలంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ దివ్య శక్తి ఈ సమయంలో మీకు చాలా దగ్గరగా ఉందని మేము నిజం దాచలేము. ఈ దేవతను ఏ పరిస్థితుల్లోనూ కోపం తెప్పించకూడదని మీరు గుర్తుంచుకోవాలి. వారిపై ప్రేమ, గౌరవం మరియు స్వచ్ఛమైన భావాన్ని ఉంచుకోండి. మీ ప్రవర్తనలో ఏదైనా తప్పు లేదా అగౌరవం ఉంటే ఈ శక్తి దూరం కావచ్చు. నిజమైన స్నేహితులు ఎప్పుడు ఒకరిపై ఒకరు కోపం తెచ్చుకోరని అంటారు. ఈ నియమం ఈ దైవం విషయంలో కూడా వర్తిస్తుంది. ఈ దేవత ఎప్పుడు నిజమైన రక్షకుడిగా మీకు దగ్గరగా ఉంటాడు. మీకు కష్టకాలంలో సహాయం కావాలనిపించినప్పుడు ఈ శక్తులు మీ దగ్గరికి వచ్చి సహాయం చేస్తాయి. ఇదంతా మీకు వింతగా అనిపించవచ్చు. తేలికగా తీసుకోవడం పెద్ద తప్పు. దీనిని జోక్ అనుకునేవాడు అదృష్టాన్ని తన చేతులతోనే చెడగొట్టుకుంటాడు. ఈ వీడియోని మధ్యలో వదిలేసేవాడు దురదృష్టవంతుడు. దయచేసి చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇంకా చెప్పని రహస్యాలు చాలా ఉన్నాయి. భగవంతుని ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు, కానీ అన్యాయం ఉండదని మీరు విని ఉంటారు. మీరు ఎవ్వరికి అన్యాయం చేయకపోతే దేవుడు మీకు ఎప్పటికీ అన్యాయం జరగనివ్వడు. పరిస్థితులు మీకు బాధ కలిగించినప్పుడు ఏదైనా దైవం మీ కన్నీళ్లు తుడవడానికి ఖచ్చితంగా వస్తుంది. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన ఆ దేవుడికి మీ శత్రువులే కారణం. వినడానికి వింతగా ఉండొచ్చు, కానీ మీ జీవితంలో ఉన్న ప్రతికూల వ్యక్తుల వల్లే ఈ దేవుడే మీ రక్షకుడిగా వచ్చాడు. ఈ ఆత్మీయ సంఘటన మీ జీవితంలో జరగకపోతే మీరు ఒక పెద్ద కష్టంలో పడేవారు.
అందుకే ఈ ఆత్మ ఇప్పుడు మీతో ఉండాలని, మీకు తోడుగా ఉండాలని మరియు మిమ్మల్ని నిజమైన ప్రేమతో నింపాలని కోరుకుంటుంది. మనం కూడా ఇదే కోరుకుంటాం కదా, కావలసినది సరైన సమయంలో దొరకాలని. అలా దొరుకుతున్నప్పుడు మీరు ఇలా అదృష్టవంతులని అర్థం చేసుకోండి. దీనికి భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ ఆత్మ ఒక స్త్రీ శరీరంలో ప్రవేశించి మీ జీవితంలోకి వస్తుంది మరియు మీతో ప్రత్యేక సంబంధాన్ని ఏర్పరచుకుంటుంది. మీరు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. సాధారణంగా ఆత్మ మరియు మనిషి కలయిక సాధ్యం కాదు, కానీ అలా జరుగుతుందంటే దాని వెనుక ఏదో ప్రత్యేక రహస్యం దాగి ఉందని అర్థం. మరియు మీకు చెప్పినదంతా పూర్తిగా నిజం, కానీ దీనిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడడం చాలా అవసరం. మీరు దీనిని మధ్యలో వదిలివేస్తే విషయం అసంపూర్ణంగా ఉండిపోతుంది. దానివల్ల మీకు లాభం ఉండదు మరియు ఈ ఆత్మ యొక్క లోతు కూడా మీకు అర్థం కాదు. ఏ నిర్ణయానికైనా ఆలోచించి చేరుకోండి. మీరు ఇటీవల మీలో సానుకూల శక్తి ప్రవహిస్తున్నట్లు అనుభవించి ఉంటారు. ఎందుకో తెలియదు గాని మీలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసం మరియు సంతోషం కలుగుతున్నాయి. దీనికి మూల కారణం మీతో ఉన్న ఈ దైవమే. ప్రియమైన మిత్రులారా, మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా అనేక రకాల చెడు ప్రయోగాలు, పద్ధతులను ఉపయోగించారు. వారి ఉద్దేశం మిమ్మల్ని కష్టపెట్టడం మరియు మీ జీవితాన్ని చెదరగొట్టడం. వివిధ దుష్టశక్తి పద్ధతుల ద్వారా వారు మీ శక్తి చుట్టూ ప్రతికూల శక్తులను పెంచడానికి ప్రయత్నించారు. ఇది విని మీకు భయం వేయవచ్చు, కానీ ఇది మీకు తెలుసుకోవాల్సిన చేదు నిజం. మేము మిమ్మల్ని ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం. అదేమిటంటే, మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి బాధలున్నా సరే మీకేమన్నా ప్రశ్నలుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటికి నేను పూర్తిగా సమాధానమిస్తాను. అలాగే మీ జీవితంలోని చీకటిని పోగొట్టడానికి మేము రెయ్యింబవలు కష్టపడుతున్నాం. మీ జీవితంలో సంతోషం, శాంతి మరియు శ్రేయస్సు తీసుకురావడానికి మేము అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాం. కానీ మీరు మేము మీకు నిజమైన అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్నాం. మీ విజయానికి ఇప్పుడు ఎవ్వరూ ఆపలేరని నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు మీ చుట్టూ కేవలం అభివృద్ధి మరియు శ్రేయస్సు మాత్రమే ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారు కూడా ఇప్పుడు మీ అదృష్టాన్ని ప్రశంసిస్తారు. గతంలో మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు ఇప్పుడు మీ వ్యక్తిత్వాన్ని ప్రభావితమైన చిన్నవారుగా భావిస్తారు. గతంలో మిమ్మల్ని తక్కువ చూపించాలనుకున్న శత్రువులు కూడా ఇప్పుడు మీ పురోగతి చూసి అసూయతో మండిపోతున్నారు. అందుకే మిత్రులారా, మీ భక్తి మార్గం నుండి తప్పుకోవద్దు. పూజ లేదా సాధన అవకాశాలు లభిస్తే అక్కడ పాల్గొనండి. ఇదే భగవంతుని మార్గం. ఇది మీ జీవిత దిశను దశను మార్చగల అసాధారణ శక్తిని మీకు ఇస్తుంది. ఇప్పుడు ఈ దివ్య శక్తి ఎవరో కూడా మీకు తెలుసుకోవాలి. ఈమె ఇంకెవరో కాదు, స్వయంగా త్రిలోచన దేవ్ మహాదేవ్. అవును, సృష్టికర్త, పాలనకర్త మరియు సహారకుడైన భగవాన్ శివ మీ రక్షణ భారాన్ని స్వయంగా తీసుకున్న మహాకాళి. ఎవరి తలపై మహాకాళి దయ ఉంటుందో వారు ఏ శక్తి తాకలేదని అంటారు. ఎంత ప్రయత్నించినా మీ అదృష్టాన్ని ఎవరు కదిలించలేరు. ఇప్పుడు మీ జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. మీ కలలు ఒక్కొక్కటిగా నిజమవుతాయి. రేపటి రోజు నుండి కూడా మీకు ఒక పెద్ద బహుమతి తీసుకువస్తుంది. కానీ దీనికోసం మీరు కొన్ని విషయాలు జాగ్రత్త పాటించాలి. ఉదాహరణకు, మీరు ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సాధువు, వృద్ధ స్త్రీ, బిచ్చగాడు లేదా అవసరమైన వ్యక్తి మీ ముందు ఏదైనా అడిగితే వారిని నిరాశపరచవద్దు. ఎందుకంటే దేవుడు తప్ప వేరే దిక్కు లేని వారికి సహాయం చేయడం నిజానికి దేవుడిని సంతోషపరచడమే. ఇలాంటి చిన్న పని మీకు లెక్కలేనన్ని పుణ్యాలకు కారణం కావచ్చు. ఇది సులభంగా అనిపించినా కొందరు చేయలేరు. ఎవరు చేస్తారో వారే నిజమైన అదృష్టవంతులవుతారు. మరి ఇప్పుడు ప్రియమైన మిత్రులారా, మీకు రాబోయే రోజులలో సమయం చాలా అద్భుతమైనది మరియు మార్పు తీసుకువచ్చేది అని మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. ఈరోజు జీవితంలోని వివిధ రంగాలు, అది ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ జీవితం, కుటుంబ సమతుల్యత కావచ్చు లేదా ఆర్థిక పరిస్థితి, అన్నిటిలో పెద్ద మార్పులు అనుభవమవుతాయి. ఇప్పుడు ఈ దివ్యశక్తి మీ జీవితంలోకి ఎప్పుడు మరియు ఏ రూపంలో ప్రవేశిస్తుందని, ఈ ఆత్మ మీకు ఎంత దగ్గరగా ఉంటుందని మీకు అర్థం చేసుకోవాలి. ఒక స్త్రీ మీకు చాలా ప్రేమ మరియు అనుబంధం చూపిస్తే, మిమ్మల్ని చాలా ప్రేమగా చూస్తుంటే ఆమెలోనే ఆ ఆత్మ నిండి ఉండవచ్చు. అందుకే ఆమెను నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఆమె ద్వారానే మీ పురోగతి మరియు సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం ఆనందం మరియు సంతోషంతో నిండి ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి జీవితంలో సంతృప్తిని అనుభవిస్తారు. కొంతమంది బయట తిరగాలని కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు చాలా వరకు బిజీగా గడిచిపోతాయి మరియు మీకోసం కొంత సమయం కేటాయించడానికి ఇష్టపడతారు. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ఇక్కడ పెద్ద సమస్యల అవకాశాలైతే లేవు. కేవలం ఒకరి గురించి ఒకరికి ఎలాంటి అపార్థాలు లేకుండా ఉండడమే మంచిది. మరియు ఈ సమయంలో మీ అదృష్టం చాలా వేగంగా మీ పక్షాన పనిచేస్తుంది. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు వేగంగా పూర్తవుతాయన్నమాట. వాటి నుండి ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బు రావడం కూడా సాధ్యమవుతుంది. ఆన్లైన్ వ్యాపారం, డిజిటల్ ప్లాట్ఫారం లేదా సోషల్ మీడియాతో సంబంధం ఉన్నవారికి ఈ సమయం ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది. మీ పనులకు గుర్తింపు మాత్రమే కాకుండా వాటి నుండి అసాధారణ విజయం కూడా లభిస్తుంది. వ్యాపారులకు ఈ కాలం చాలా ఫలవంతంగా ఉంటుంది. వ్యాపారంలో అకస్మాత్తుగా పురోగతి రావచ్చు. అందుకే అన్ని పత్రాలు మరియు లెక్కలను సరిగ్గా ఉంచుకోవడం అవసరం. మీరు వ్యాపారాన్ని విస్తరించాలని ప్లాన్ చేస్తుంటే ఇది సరైన సమయం. సరైన దిశలో ప్రయత్నించండి.
అవసరమైన సమాచారం సేకరించండి మరియు ప్రణాళికను అమలు చేయండి. కొంచెం కష్టపడితే మీకు పెద్ద విజయం లభిస్తుంది. మీ మనసులో ఏదైనా వ్యాపార ఆలోచన ఉంటే దానిని అమలు చేయడానికి ఇదే అత్యుత్తమ అవకాశం. మీ ప్రయత్నాల వల్ల వ్యాపారంలో వేగం వస్తుంది మరియు ఆర్థిక శ్రేయస్సు మీ జీవితంలో శాశ్వతంగా ప్రవేశిస్తుంది. మీరు చాలా కాలంగా పూర్తి చేయాలనుకున్న లక్ష్యాలు ఒక్కసారిగా పూర్తయ్యే సమయం వచ్చేసింది. అది ఇల్లు కట్టడం లేదా కొత్త వాహనం లేదా ఆస్తిలో పెట్టుబడి పెట్టడం కావచ్చు. ప్రతి దిశలో విజయం మీకు తోడుగా ఉంటుంది. మేము మీ జాతకంలో చూస్తున్న శుభ సంకేతాలు ఇదే చూపిస్తున్నాయి. ఇప్పుడు మీ జీవితంలో ఎలాంటి కొరత ఉండదు. దేవుడు స్వయంగా మీతో ఉన్నప్పుడు ఎలాంటి భయం ఉండదు. మేము మీ జీవితం నుండి ప్రతి బాధను, కష్టాన్ని తొలగించడమే మా ఏకైక లక్ష్యం. మీ జీవితంలో అడ్డంకులుగా ఉన్న అన్ని సమస్యలను మేము వెతుకుతున్నాం, వాటి కారణం అర్థం చేసుకుంటాం మరియు దాని పరిష్కారాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచుతాం. ఈ ప్రక్రియలో మేము చాలా కష్టపడతాం, కానీ బదులుగా మేము మీ నుండి ఏమీ కోరుకోము. కేవలం మీ మద్దతుకే మా ప్రతి వీడియోను పూర్తి శ్రద్ధతో చూసి చెప్పిన చిట్కాలను జీవితంలో పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు ప్రారంభమవుతాయని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీ జీవితం నుండి కష్టాలు, అడ్డంకులు మరియు వైఫల్యాలు నెమ్మదిగా తొలగిపోతాయి మరియు మీరు సంపన్నమైన ఆత్మవిశ్వాసంతో కూడిన మరియు ఐశ్వర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఎందుకంటే జీవితంలో ఏ కష్టం వచ్చినా దాని వెనుక ఎప్పుడూ ఒక లోతైన కారణం ఉంటుంది. మేము ఆ కారణాలను వెతికి దాని పరిష్కారాన్ని మీ ముందు ఉంచుతాం. చాలాసార్లు మీ జీవితంలోని సమస్యలకు మూల కారణం మీ దాగి ఉన్న శత్రువులు. అందుకే మీ శత్రువులను ఎప్పుడు నిర్లక్ష్యం చేయవద్దు. సాధారణంగా వ్యక్తికి శత్రువులు లేరని అనుకుంటారు, కానీ జాతకాన్ని సూక్ష్మంగా పరిశీలించినప్పుడు అతని సొంత వాళ్లే తన దగ్గర ఉన్నవారే అతనికి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారని తెలుస్తుంది. మరి చెడు ప్రయోగాల ద్వారా అతనికి హాని చేయడానికి ప్రయత్నిస్తున్నారని కూడా తెలుస్తుంది. ఈ నిజం వారికి చెప్పినప్పుడు మాత్రమే వారు తమ దాగి ఉన్న శత్రువుల నుండి జాగ్రత్త పడగలరు మరియు తమ రక్షణకు అవసరమైన చర్యలు తీసుకోగలరు. ఇదంతా మీరు మా ఛానల్తో నిరంతరం అనుబంధం కలిగి ఉంటేనే సాధ్యమవుతుంది. మరియు దీనికంటే ఎక్కువగా మేము మీకు ఏమీ చెప్పలేము. మీ మనసులో ఇప్పుడు ఏమైనా దాగి ఉన్న శత్రువులు ఉన్నారా అనే ప్రశ్న ఉదయిస్తుండవచ్చు. దీనికి మేము స్పష్టంగా సమాధానమిస్తాం. మీ జాతకంలో గ్రహాల ప్రస్తుత స్థితి మీ ప్రత్యర్థుల చాలా దగ్గరగా ఉన్నారని సూచిస్తుంది. మీ జీవితంలో శత్రువులు లేరని చెప్పలేము, కానీ వారు మీ కుటుంబ సభ్యులు కాదు, మీ చుట్టూ ఉన్న ప్రజలే. ప్రస్తుతానికి వారి నుండి ఎలాంటి ప్రత్యేక హాని జరగదు, కానీ భవిష్యత్తులో వారు మీకు వ్యతిరేకంగా ఏదైనా ప్లాన్ చేస్తే మేము ముందుగానే మిమ్మల్ని హెచ్చరిస్తాం మరియు సమయానికి మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాం. మీ శత్రువులందరూ నిష్క్రియంగా ఉన్నారు. వారు కోరుకున్న మీకు ఎలాంటి హాని చేయలేరు. దేవుని ఆశీర్వాదం తలపై ఉన్నప్పుడు ఏ ప్రతికూల శక్తికి భయపడవలసిన అవసరమైతే లేదు. కానీ మీరు కొన్ని ప్రత్యేక ప్రదేశాల నుండి జాగ్రత్తగా ఉండాలి. రద్దీ ఉన్న ప్రాంతాలు, మీరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ట్రక్కులు మరియు బస్సులు వంటి భారీ వాహనాలకు దూరంగా ఉండండి, ఎందుకంటే ప్రస్తుత యోగాల ప్రకారం ప్రమాదానికి అవకాశం ఉంది. మేము మీకు అప్రమత్తంగా ఉండమని మాత్రమే సలహా ఇస్తున్నాం. రాత్రి ప్రయాణం. మీరు బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి రావడానికి ఆలస్యమైతే ఒంటరిగా తిరిగి రాకుండా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా సాయంత్రం ఈ సమయం మీకు సున్నితమైనది. ఏదైనా స్నేహితుడిని కలవడం అవసరమైతే పగటిపూట కలవండి. తద్వారా మీరు ఏదైనా అవాంఛిత పరిస్థితి నుండి తప్పించుకోవచ్చు. మరియు మూడవది వివాదాలు. ఎక్కడైనా వివాదం లేదా గొడవ ఉన్న చోట్లకు వెళ్లడం మానుకోండి. ఇది మీ వీధిలో కావచ్చు లేదా బయట కావచ్చు. ఈ ప్రదేశాలకు దూరంగా ఉండడం మీకు చాలా మంచిది. లేకపోతే మీరు అనవసరమైన చట్టపరమైన సమస్యలు లేదా శారీరక గాయాలతో చిక్కుకోవచ్చు. మరియు మేషరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి, లేదా ఓం నమ శివాయ అని రాయండి. అందరికీ ధన్యవాదాలు.